Hello everyone, this is Dr. Sushma Saralla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్, ఎలాంటి మెడికేషన్ తీసుకున్నా ఏదైతే డిసీజ్ ఉందో దానికి ప్రికాషన్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. First thing is weight management. ఏదైతే మనం ఫస్ట్ చెప్పామో ప్యాథోఫిజియాలజీలో, లైక్ లాట్ ఆఫ్ ఫ్యాట్ ఉండడం వల్ల మనకి E2 అనేది ప్రొడ్యూస్ అవ్వడం తక్కువైపోయి E1 produce అవుతుంది, దానివల్ల PCOS ఎక్కువ అవుతుంది అని చెప్పి. సో వెయిట్ రిడక్షన్ అనేది చాలా చాలా important. Healthier life style changes, for example మీ ఇల్లు ఒక 1 కిలోమీటర్ దూరంలో ఉందనుకోండి, స్కూటీ మీదో కార్ మీదో వెళ్ళడం అనేసి 1 kilometer 2 kilometers at least morning కాకపోయినా ఆఫ్టర్ వర్క్ అన్న నడవడానికి ట్రై చేయండి. Try working out at least 3 to 4 times in a week. మంచిగా ప్రోటీన్ తినడానికి, అది కూడా హెల్దీ సోర్సెస్ ఆఫ్ ప్రోటీన్ తినడానికి ఆప్ట్ చేయండి. దాంతోపాటు even if you're going to gym, whey ప్రోటీన్తో మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం యాక్నే టాపిక్లో. వే ప్రోటీన్ ఎక్కువ తీసుకోవడం వల్ల insulin and insulin like growth factor 1 ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉండడం వల్ల PCOS ఉన్న PCOSని కొంచెం రెగ్యులేట్ అవ్వడానికి హెల్ప్ చేయదు. అంటే like it will block the cure to PCOS. So whey protein or BCAA, branch chain amino acids అలాంటి వాటిని తగ్గించి, ప్రోటీన్ పౌడర్స్ని తగ్గించి healthier natural sources of protein తీసుకోవడానికి ట్రై చేయండి. మంచి హైడ్రేషన్ మెయింటైన్ చేసుకోవడం, దాంతోపాటు స్ట్రెస్ మేనేజ్ చేసుకోవడం చేస్తే PCOS can be cured. Here at Fidicus మనకి 2 టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయి, online consultation and offline consultation. Online కన్సల్టేషన్లో we have 2 types, which is audio and video. Around the globe మీరు ఎక్కడున్నా సరే టైం స్లాట్ చూసుకుని ఆన్లైన్ ట్రీట్మెంట్స్ మీరు బుక్ చేసుకోవచ్చు. డాక్టర్ కన్సల్టేషన్ చేసుకొని మీ దగ్గర ఏమైనా రిపోర్ట్స్ ఉంటే మాకు సెండ్ చేసి, ఏమైనా అవసరమైన ఇన్వెస్టిగేషన్స్ చెప్పిన వాటిని రిపోర్ట్స్ మీరు తీసి పంపిస్తే we can ship you. ఎక్కడున్నా సరే మీకు మెడికేషన్ అనేది మీ టైంకి మీ దగ్గరికి మీ ఇంటి వరకు చేరుతుంది. ఒకవేళ మీరు యూఎస్ఏలో ఉంటే 3 to 5 days of business days పడుతుంది మీ ఇంటికి రావడానికి. ఒకవేళ మీరు యూఎస్ఏ కాకుండా ఇంకెక్కడున్నా సరే 5 to 8 days మధ్యలో, బిజినెస్ డేస్ మధ్యలో మీకు షిప్మెంట్ అనేది జరుగుతుంది. ఇండియాలో ఎక్కడున్నా సరే 3 to 4 business డేస్లో మీ మెడికేషన్ మీకు టైంకి ఇంటికి చేరుతుంది. అండ్ ఆఫ్లైన్ కన్సల్టేషన్ కూడా ఉంది. ఇన్ పర్సన్ దగ్గర ఉన్న బ్రాంచ్లో మీరు ఎక్కడైనా కాంటాక్ట్ చేయొచ్చు. ఈ నెంబర్కి WhatsApp కానీ కాల్ కానీ చేసి ఈ రోజు మీ అపాయింట్మెంట్ని బుక్ చేసుకోండి. Why should we opt for Fidicus Homeopathy? ఎక్కడైనా మా ఇంటి దగ్గర కూడా హోమియోపతి డాక్టర్ ఉన్నారండి, అక్కడ ఎందుకు చూపించుకోకూడదు, ఇక్కడే ఎందుకు అని అంటే, here at Fidicus complete package లాగా మీకు మీ న్యూట్రిషనల్ ఐడియాస్ కానీ, లేదు అని అంటే మీకు చార్ట్స్ కానీ, లేదు అని అంటే మంచి మెడిసిన్, ట్రాన్స్పరెంట్, మేమేం క్యూర్ చేస్తున్నాం, ఎట్లా క్యూర్ చేస్తున్నాం, ఏ పాత్లో వెళ్తున్నాం కూడా మీకు డిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. మీరు వరల్డ్లో ఎక్కడున్నా కూడా మీరు మాతో కనెక్ట్ అవ్వచ్చు. And then high success rates ఉండడం వల్ల I think you should opt for Fidicus. Thank you.
Fidicus Homeopathy.